అమ్మాయి ఫోటో పెడితే చాలు యాడ్ రిక్వెస్ట్లతో చంపుతారు ఎతవలు. ఈ టైంలో ఎవరబ్బా? హలో
ఏంట్రా బంగారం, నన్ను అలా వదిలేసావు?
కిషోర్,
అవునరా, నువ్వు నా ఫోన్ ఎత్తట్లా, కనిపించట్లా, మాట్లాడట్లా. ఇదేనా మన ఫ్రెండ్షిప్?
నీ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్లా అనిపించట్లేదు. నీ బిహేవియర్లో ఏదో చేంజ్ నాకు నచ్చట్లేదు.
ప్లీజ్ రా, ట్రై టు అండర్స్టాండ్ మీ. మనది ఫ్రెండ్షిప్ కాదు, లవ్. అసలు నా డ్రీమ్స్లో నువ్వు ఎలా కనిపిస్తావో తెలుసా? సెక్సీగా, న్యూడ్గా.
కిషోర్, స్టాప్ it. నేను ఇంక ఫోన్ పెట్టేస్తున్నాను.
ఒసేయ్, ఏంటే పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతున్నావా? నాతో 2 ఏళ్లు తిరిగి అవి కొనిపించి ఇవి కొనిపించి ఇప్పుడు అవసరం తీరాక వదిలేస్తావా? నరుకుతా. నీకింత పెట్టుబడి పెట్టిన నాకాక ఇంకెవరికిస్తావే నీ మనసు? రేపు కాలేజీకి రా, మనది ఫ్రెండ్షిప్ కాదు లవ్ అని కన్ఫర్మ్ చేయి. అగ ఓ ముద్దు పెడుతున్నా, పెట్టించుకో. ఇప్పుడు ఫోన్ పెట్టు.
నేను యుఎస్ వెళ్ళిపోతాను మమ్మీ.
వెళ్దూగాని బేబీ, పడుకోరా.
కన్సల్టెన్సీ వాళ్ళు ఇచ్చిన పేపర్స్. అయినా యూఎస్ వెళ్దాం అనుకున్న దాన్ని పాస్పోర్ట్ కోసం ముందే అప్లై చేసుకోవాలి. ఇంత డిలే చేస్తే ఎలా? రేపటి నుంచి నేను ఉండను, మరి ఒక్కదానివి ఎలా చూసుకుంటావో ఏమో. పద.
ఆంటీ.
డిస్టర్బ్ చేయలేదు కదా?
లేదండి.
వావ్, ఇల్లు చాలా బాగా సర్దుకున్నారే.
How's the things going on? I think our next project
ఆడపిల్లలేని సంసారం కదా, అందుకని చికెన్ ఫ్రై చేసి తీసుకొచ్చాను.
అంత బొమ్మటం చెప్పాలా? మీరు కూర్చోండి, కూర్చోండి first.
so gather all the data regarding all pharmaceutical Okay, we'll give it.
మీ బావ ఎవరితోనూ ఫోన్లో మాట్లాడుతున్నట్టున్నాడే, వాళ్ళ వైఫ్తో కదా?
కరెక్ట్ చెప్పేశారండి.
లవ్ మ్యారేజా?
లవ్ అంటే లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ అండి.
ఈడేంటి నా కొంప కాల్ చేస్తున్నట్టున్నాడు?
మీరు కూర్చోండి అంటే నేను లోపల పెట్టి వస్తాను.
Hi aunty.
Hi. అయ్యయ్యో, నువ్వు మాట్లాడుకో బాబు.
ఇంకా మాట్లాడితే ఏం చెప్తాడని.
అరే చెప్పడం అంటే మర్చిపోయాను, ఒకసారి అమ్మాయికి ఫోన్ కలుపు.
ఎందుకంటీ?
ప్రెగ్నెన్సీలో 1,90,000 ఉంటాయి. ఆ అన్నట్టు ఇప్పుడు అమ్మాయికి ఎన్నో నెలా?
6
4 6 4 2 6 3 3 6 అన్ని కలిపిన 6 వస్తుంది కాబట్టి 6.
చంపేశాడు.
ఇన్ని ఆర్లంటే కష్టమేలే బాబు.
రే నీ ఫోన్ వస్తుందా?
నన్ను
హాయ్ స్వీటీ, మా ఫ్లాట్ ఆంటీ మాట్లాడతారంట, ఒకసారి మాట్లాడు.
హలో ఆంటీ.
గొంతేంటి అలా ఉంది? మూడు మార్చు.
మర్చిపోయాను, వాయిస్ మోడ్. హలో.
ఇదిగో ఆంటీ.
హలో, ఏంటమ్మాయి బాగున్నావా?
బాగున్నానంటీ.
రోజు రాత్రిపూట పడుకోబోయే ముందు పాలల్లో కుంకుమ పువ్వు వేసుకొని తాగు, చక్కటి మొహంతో పుడతాడు బిడ్డ.
ముఖం కోసం డైలీ ఫుల్ బాటిల్ తాగుతానంటీ.
ఫుల్ బాటిలా? నీకు కూడా మీ అన్నయ్యలా నత్తుందా?
అంటే మా ఫ్యామిలీ అంత టైప్ ఆంటీ, అందరికి నత్తుంది.
సర్లేమ్మా, ఉంటాను.
అలాగే ఆంటీ.
మీ అంకుల్ వచ్చినట్టున్నారయ్యా, వస్తాను.
ఎత్తవే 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 తెయ్ ఎత్తు.
అమ్మో, ఎందుకు వచ్చిన రిస్క్, వద్దులే.
బంగారం, నేను రా కిషోర్ని. మొబైల్ చేస్తుంటే లిఫ్ట్ చేయవంటే కనీసం ల్యాండ్ లైన్ అయినా తీ. తీ బంగారు, నీతో మాట్లాడాలి. తీ, ఎత్తు ఎత్తు, తీ తీ, మాట్లాడు, తీ మాట్లాడు, తీయవే.
హలో,
హలో శ్రేయ, నేనే
నువ్వా? నువ్వేంటే ఇలా ఇష్టం వచ్చిన నంబర్ నుంచి కాల్ చేస్తున్నా?
సంతోష్ దే బెంగళూరు నుంచి వచ్చాడు, కలుద్దామంటున్నాడు, రావే.
అసలే టెన్షన్లో ఉన్నానంటే కిషోర్ గాడి వల్ల ప్రాణం పోతుంది ఇక్కడ. సారీ, నేను రాను.
హే కమాన్, మేము ఆల్రెడీ మంజీరా దగ్గర వచ్చేసాం, నువ్వు కామ్గా ఇంటి కిందకి రా ప్లీజ్.
సరే,
శ్రేయ, నువ్వేం తింటావు?
as you wish.
నాకు ఒక చికెన్ బర్గర్ అండ్
వద్దు భార్గవి, నీ టేస్ట్ నాకు తెలుసు, ఎందుకంటే డైలీ ఫాలో అయ్యేది అదేగా.
No doubt Bhargavi, వాడు నిన్ను లవ్ చేస్తున్నట్టున్నాడు. What about you?
అంత సీన్ లేదే, నాకు వాడి మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు. అయినా లవ్ అనే మ్యాటర్కి నేను చాలా దూరం.
మరెందుకు ఇలా వాడికి నీ మీద ఎక్స్పెక్టేషన్స్ పెంచుతున్నా? నేను ఇలా ఫ్రెండ్షిప్ అన్నందుకే ఆ కిషోర్ గాడు నాకు చుక్కలు చూపిస్తున్నాడు. నా మాట విని ఏదో ఒకటి తేల్చేయి.
నీకోటి అర్థం కావట్లేదు శ్రేయ, వాడికి ఇప్పటికిప్పుడు నేను నిన్ను లవ్ చేయట్లేదు, నన్ను లైట్ తీసుకొని చెప్పేయచ్చు, కానీ దాని ఎఫెక్ట్ నా కెరియర్ మీద పడుతుంది.
I didn't get you.
చెప్తా విను, నేను ఇంకా 2 సెమిస్టర్స్ ఫీజు కట్టాలి, తర్వాత మాస్టర్స్ చేయాలి యూఎస్లో. ఈ మెయింటెనెన్స్ అంతా వీడే చూసుకోవాలి. ఇవన్నీ ఫుల్ఫిల్ అవ్వాలంటే వీడికి లవ్లో ఎలాంటి క్లారిటీ ఇవ్వకుండా ఇలానే మెయింటైన్ చేసుకుంటూ మధ్య మధ్యలో 2-3 టచ్లు ఇచ్చుకుంటూ లాస్ట్కి వాడి చేతే ప్రపోజ్ చేయించుకొని, అవునా అలాగా, సారీ బేటా, నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవని లాస్ట్కి ఇలా చేతులు కడిగేసుకోవాలి.
Bhargavi, is it right?
Right కాక మరి రాంగ్ ఏంటే, దేవుడు అబ్బాయిలాగా మనకు మంచి బలాన్ని ఇవ్వకపోయినా అవసరానికి వాడుకోవడానికి కొన్ని ఆయుధాలు ఇచ్చాడు. అవి ఎలాంటి మగాడైనా ఎంతటి పొజిషన్లో ఉన్నా తీసుకొచ్చి మన కాళ్ళ దగ్గర పడేస్తాయి. అయినా నీకు విషయం చెప్తాను విను, అబ్బాయిల గురించి ఈ రోజుల్లో అంత ఆలోచించకూడదే.
వాడు దేని ముఖం చూడకుండానే ఇంతేజ్ వరకు ఆగుంటాడంటావా?
బాయ్స్ ఇంటి దగ్గర ఒకదాన్ని, బస్ స్టాప్ లో ఒకదాన్ని, కాలేజ్ లో ఒకదాన్ని, ట్యూషన్ లో ఒకదాన్ని, ఇలా గల్లీకి ఒకదాన్ని మెయింటైన్ చేస్తూ కనిపించిన దానికల్లా వాళ్ళ సెల్ ఫోన్ నెంబర్లు పాంఫ్లెట్లు పంచినట్టు పంచుతున్నారే. అంతేకాదే దొరికిందానల్లా ఇంప్రెస్ చేసి ఎప్పుడెప్పుడు పడగొడదామా అని గోతికాడ నక్కలా కూర్చుంటున్నారు.
అది కాదే.
శ్రేయ, వాళ్ళని నమ్మి పోనీలే మన కోసం ఇంత కష్టపడ్డారని కొంచెమైనా కాంప్రమైజ్ అయ్యి ఏమైనా ఇచ్చావే అనుకో, అంతే, నెక్స్ట్ డే మన చేతుల్లో చిప్పే. అందుకే మనం దూరం నుంచే చెప్పాలి.
क्या लड़की लोग है रे, दुनिया पूरा खराब हो गया।
నువ్వు వస్తానంటే.
ఆడిని చూడు, గర్ల్స్ దగ్గర కంటే పురిగిపోయిన నెమ్మల్లాగా ఎగురుకుంటూ వస్తున్నాడు.
హే సారీ, లేట్ అయింది.
నువ్వు లేట్గా వచ్చినా లేటెస్ట్గా వస్తావురా.
Thanks dolls.
ఏడ్చాలి.
This is for you Bhargavi.
ఏంటిది?
నువ్వు GRE రాస్తే నీకు గిఫ్ట్ ఇస్తానన్నాను కదా, iPhone 4G.
Wow, thank you Santhu, so sweet of you.
Welcome.
Bye Shreya.
Okay bye.
Santhu, thanks for the gift. Anyways take care. ఏడవకు, ఇంకా వెళ్ళు.
బాబోయ్, హగ్స్ కూడానా?
బాయ్.
Bye.
Santosh, ఎందుకు ఇంత ఎమోషనల్ అయిపోతున్నా?
10th నుంచి భార్గవి అంటే నాకు చాలా ఇష్టం. Without Bhargavi I can't live Shriya.
ఎందుకురా మీ బాయ్స్ మంచి ఫ్రెండ్స్ లా ఉండొచ్చు కదా. లవ్ ఇవన్నీ it's a pain you know.
I love this pain. I love Bhargavi.
In case Bhargavi నిన్ను లవ్ చేయకపోతే?
చచ్చిపోతానంతే.
ఓ గాడ్, ఇక నిన్న దేవుడే కాపాడాలి. ఎనీవే, ఏదైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయి. ఇక్కడ సైడ్ కాపు, ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతాను.